Welcome to fact check. నేను వైష్ణవి. టీవీ నైన్ మాజీ సీఈఓ రవిప్రకాష్ దాఖలు చేసిన పిటిషన్పై ఢిల్లీ హైకోర్టు నోటీసులు ఇచ్చింది. అయితే టీవీ నైన్ మాతృ సంస్థ అయిన ఏబీసీఎల్ నిబంధనల ఉల్లంఘనకు పాల్పడిందని విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు ఈ రెండు అంశాల్లో వివరణ ఇవ్వాలని కూడా కోరింది. నూట అరవై ఎనిమిది కోట్ల చెల్లింపు, లోగో యాజమాన్య హక్కులను రవిప్రకాష్కి బదిలీ చేయటంపై నాలుగు వారాల్లో స్పందించాలని కూడా చెప్పింది. అయితే టీవీ నైన్ లోగో రవిప్రకాష్ పేరు మీద రిజిస్టర్ అయింది. కాపీరైట్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద రిజిస్టర్ చేశారు. తన లోగో నిరంతరం వాడుకుంటున్నందున తనకు పరిహారం చెల్లించాల్సిందే అని రవిప్రకాష్ వాదిస్తున్నారు. అయితే టీవీ నైన్కి రవిప్రకాషే కర్త కర్మ క్రియ. ఎలక్ట్రానిక్ మీడియాలో అడుగుపెట్టినప్పుడు వెంచర్ క్యాపిటలిస్టుగా శ్రీనివాసరాజే పెట్టుబడి పెట్టారు. ఒక్క తెలుగులోనే కాదు, దేశవ్యాప్తంగా టీవీ నైన్కి చాలా ఛానళ్లే ఉన్నాయి. అయితే టీవీ నైన్ షేర్లను శ్రీనివాసరాజు అమ్మాలనుకున్నప్పుడే ప్రముఖ కాంట్రాక్టర్గా మేఘా కృష్ణారెడ్డి వచ్చి మరొక నలుగురితో కలిసి ఏబీసీఎల్లో పెట్టుబడి పెట్టేందుకు చర్చలు జరిపారు. అయితే ఆయన వచ్చిన తర్వాత రవిప్రకాష్ని బయటికి పంపేశారు. తర్వాత రవిప్రకాష్పై చాలా కేసులు నమోదయ్యాయి. కొన్నాళ్ళు జైలుకు కూడా వెళ్ళొచ్చారు. అయితే ఈ వివాదం ఉన్నప్పుడే ఓసారి లోగోని మార్చారు. రవిప్రకాష్ ఉన్నప్పుడు బ్లూ రెడ్ కలర్ మీద టీవీ నైన్ అనే లోగో ఉండేది. ఇప్పుడు దాని కిందే తెలుగులో తెలుగు అని పెట్టి డిజైన్ని మార్చారు. అయితే వెంచర్ క్యాపిటలిస్ట్ అయిన శ్రీనివాసరాజు మొదట్లో పెట్టుబడి పెట్టిన సందర్భాల్లో చేసుకున్న అగ్రిమెంట్లలో మేధోపరమైన అంశాలపై, అంటే లోగో లాంటివి తనకే హక్కులు ఉండేటట్లుగా రవిప్రకాష్ ఒప్పందాన్ని చేసుకున్నారు. అయితే ఆ సంస్థ అనూహ్యంగా చేతులు మారిన తర్వాత ఆయన్ని బలవంతంగా బయటికి పంపేశారని అందరికీ తెలుసు. కానీ ఆయన మాత్రం ఇంకా టీవీ నైన్ విషయంలో పోరాటం చేస్తూనే ఉన్నారు. కోర్టుల్లో పిటిషన్లు వేసి అప్పుడప్పుడు అకౌంట్స్ చూడటానికి కోర్టు అనుమతి ద్వారా టీవీ నైన్ ఆఫీసుకు కూడా వెళ్తుంటారు. అదే సమయంలో ఆయన పోరాటం మాత్రం ఆగడం లేదు. మేఘా కృష్ణారెడ్డితో పాటు మైహోమ్ రామేశ్వరరావుపై న్యాయ పోరాటం చేస్తున్నారు ఆయన. అలాగే మళ్ళీ తాను ఆర్టీవీ నెట్వర్క్ ప్రారంభించి డిజిటల్ మీడియాలో తనదైన ముద్ర కూడా వేస్తున్నారు. అయితే లోగో వివాదంలో రవిప్రకాష్కి నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు కట్టాలని తీర్పు ఇచ్చిందని జరుగుతున్న ప్రచారాన్ని టీవీ నైన్ నెట్వర్క్ ఖండించింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.